ఎంతకు నిండని గోతము. అనగనగా ఒక రాజు. ఆ రాజు దగ్గర ఒక మంగలుండేవాడు. వాడొక రోజున అడవి మార్గం ద్వారా పొరుగురికి పోవాల్సి వచ్చింది. అలా ఒక పెద్ద చెట్టు కింద నుంచి పోతూ ఉండగా, అబ్బాయి, నా వద్ద వరహాలతో నిండిన 7 గోతాలున్నాయి, అవి నీకు కావాలా అంటూ ఒక చిత్రమైన ధ్వని వినిపించింది. మంగలి అటు ఇటు చూచాడు. కానీ ఆ చుట్టుప్రక్కల ఎవ్వరూ కనపడలేదు. ఈ చెట్టు మీద ఏదో దయ్యం ఉండే ఉంటుంది, నన్ను మోసం చేయడానికి అది ఇలా అరిచి ఉంటుంది, కనుక ఇక్కడ క్షణం కూడా నిలవకూడదు అనుకొని అతను తిరిగి తన దారిన పోసాగాడు. కానీ మంగలి ఇంకా 100 గజాల దూరమైనా పోకముందే మళ్ళీ ఆ చెట్టు వైపు నుంచి, నిన్నేనయ్యా, అలా పారిపోతావేమిటి? నేను చెప్పింది అబద్ధం కాదు, నీకు కావాలంటే ఆ 7 గోతాలు ఇస్తానురా అని వినిపించింది. ఈసారి మాత్రం మంగలికి కొంచెం ఆశ కలిగింది. సరే, ఇంతలో ఏం పోయింది అని తలచి చెట్టు దగ్గరికి తిరిగి వచ్చి నాకు కావాలి అని గట్టిగా అరిచాడు. అందుకు బదులుగా, సరే, 7 గోతాలు మీ ఇంటికి చేరాయి, పోయి చూచుకో అని ఆ అశరీరవాణి మళ్ళీ జవాబు చెప్పింది. ఈ జవాబు వినే వరకు మంగలికి ఆశతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది. అయినా ఈ మాటలు ఎంతవరకు నిజమో చూద్దామని ఆలోచించి వాడు ఆత్రంతో ఒక్క పరుగున ఇల్లు చేరుకున్నాడు. తలుపు తెరిచి చూచే వరకు 7 గోతాలు ప్రత్యక్షంగా కనపడినాయి. గబగబలాడుతూ మంగళ ఆ గోతాలు ఒక్కొక్కటై విప్పి చూడసాగాడు. వరుసగా 6 గోతాలు నిండుగా మిలమిలా మెరిసిపోతూ వరహాలున్నాయి. 7వ గోతం విప్పి చూచాడు. కానీ అందులో ఏమీ లేవు. ఒక చిట్టి మాత్రం ఉంది. ఆ చిట్టి మీద ఈ విధంగా రాసింది: ఈ 7వ గోతం నింపటం నీ వంతు. అది నింపగలిగితేనే నేను నీకిచ్చిన మిగతా 6 గోతాలు వరహాలు నీకు దక్కుతాయి. అది గనక నింపలేకపోయావంటే ఈ 6 గోతాలు నీకు ఏ విధంగా వచ్చాయో అదే విధంగా మాయమైపోతాయి. ఈ చీటీ కంటపడే వరకు ఎలా అయినా శ్రమపడి ఆ 7వ గోతం కూడా పూర్తి చేయాలి అని తీవ్రమైన కాంక్ష పట్టుకుంది మంగలికి. ఒక గోతం నిండుగా వజ్రాలు నింపాలి అంటే అంత తేలిగ్గా అయ్యే పనా? కానీ మంగలికి మాత్రం తన కడుపు మార్చుకోనైనా సరే ఆ గోతం నింపి ఆ 6 గోతాల వరహాలు పోకుండా నిలవ చేసుకోవాలని దురాశ కలిగింది. మొట్టమొదట అతను తన ఇంట్లో ఉన్న వెండి, బంగారం నగలన్నింటినీ అమ్మివేసి వాటిని వరహాలుగా మార్చి 7వ గోతంలో పోశాడు. కానీ వరహాలు గోతంలో ఒక మూలకు కూడా చాలలేదు. ఇది పని కాదని చెప్పి తను కడుపు నిండా తిండి తింటాం అనుకున్నాడు. కడుపు మార్చుకొని ధనం పోగు చేసి అయినా సరే ఆ గోతం కూడా వరహాలతో నింపాలని అతని ఉద్దేశం. కానీ నెలల తరబడి వాడు అలా కడుపు మార్చుకొని ధనం కూడబెట్టినా అది నిండలేదు. ఆ మంగలి ఒకనాడు రాజును దర్శించి, ప్రభు, చాలా కష్టకాలంగా ఉన్నదండి, జీతం బొత్తిగా చాలటం లేదండి, ఏలిన వారు కటాక్షించాలండి అంటూ దీనంగా మనవి చేసుకున్నాడు. రాజు జాలిపడి అభిమానంతో ఆ నెల నుంచి వాడి జీతం రెట్టింపు చేశాడు. మంగలి ఈ జీతం అంతా కూడబెట్టి ఆ ఏడవ గోతంలో వేస్తూ వచ్చాడు. మరి కొన్ని నెలలు గడిచినాయి. కానీ ఎంతకు గోతం నిండదే. ఆ రోజు మొదలుకొని మంగలికి పెద్ద బెంగ పట్టుకున్నది. నేను ఎంత ప్రయత్నించినా ఈ ఏడో గోతం నింపలేకపోతున్నాను. ఇది నింపలేకపోతే మిగతా 6 కూడా మాయమైపోతాయి కదా, ఏం చేయనా అని. వాడికి 24 గంటలు ఇదే దిగులు. ఇలా ఉండగా మరి కొన్నాళ్ళకి ఒక రోజున అతను మామూలుగా రాజుగారికి క్షవరం చేయటానికి వచ్చాడు. మంగలి చాలా దీనంగా ఉండటం రాజు కనిపెట్టి, ఏమిరా అబ్బాయి, నీ జీతం ఇప్పుడున్న దానిలో సగం ఉన్నప్పుడే నువ్వు ఉత్సాహంగాను నిశ్చింతగాను ఉండేవాడివే. ఇప్పుడిట్లా బిక్కుముఖం వేసుకొని ఉండటానికి కారణమేమిటి? నీకు ఏం కీడు మూడింది? కొంపతీసి ఆ 7 గోతాలు నీకు తటస్థపడలేదు కదా అనేసరికల్లా మంగలి ఉలిక్కిపడ్డాడు. అవును మహారాజా, కానీ ఈ సంగతి తమరికి ఎలా తెలిసిందండి అంటూ కంగారుగా ప్రభువుని అడిగాడు మంగలి. అప్పుడు రాజు, ఓరి పిచ్చివాడా, ఎవరు చెప్పేదేమిటి, నీకింకా తెలియనే తెలీదా? అడవిలో చెట్టుపైన ఉన్న యక్షుడు ఈ 7 గోతాలను ఎవరికైతే దత్తం చేస్తాడో వాళ్ళ యందు ఈ లక్షణాలన్నీ కనిపిస్తాయి. యక్షుడు నాకిలాగే ఈ గోతాలు తీసుకోమని చెప్పి ఇచ్చాడు. నీకు కనిపించినట్లుగానే 6 గోతాలు నిండుగా వరహాలు, 7వ గోతంలో చీటి కనిపించినాయి. కానీ నీలాగా నేను ఆ 7వ గోతం నింపడానికి ప్రయత్నింపదలచలేదు. ఎందువలనంటే ఇందులో ఏదో మోసం ఉండబట్టే ఈ గోతాలు ఇంత తేలిగ్గా సమకూరినాయి. ఈ 7వ గోతం నింపడానికి ప్రయత్నించడం శుద్ధ తెలివి తక్కువ. కనుక నేను మళ్ళీ వెంటనే ఆ యక్షుడున్న చెట్టు దగ్గరికి వెళ్ళి, నీ గోతాలు నాకు అక్కర్లేదు, నీవి నీవే తీసుకో అని కేక వేశాను. ఇలా కేక వేసి నేను తిరిగి ఇంటికి వచ్చేసరికి ఆ గోతాలు ఎలా వచ్చాయో అలాగే మాయమైనాయి. కనుక నువ్వు కూడా తక్షణమే పోయి వాటిని తిరిగి యక్షునికి ఇచ్చివే, వెళ్ళు, ఆలస్యం చేయకు అని మంగలికి సలహా చెప్పాడు. రాజు చెప్పిన సదు ఉపదేశానికి మంగలి బుద్ధి తెచ్చుకొని యక్షుడు ఆవహించిన ఆ చెట్టు వద్దకు పోయి, ఓ యక్షుడా, నీ గోతాలు నీవే తీసుకో బాబు, నాకు అవి ఏమాత్రం అక్కర్లేదు అని వేడుకున్నాడు. ఇందుకు బదులుగా యక్షుడు అశరీర వాక్కుతో, సరే అలాగే తీసుకుంటాను, నీవు వెళ్ళు అని జవాబు చెప్పాడు. వెంటనే మంగలి ఇంటికి చేరుకొని చూచేసరికి ఆ 7 గోతాలు ఎంత చిత్రంగా వచ్చాయో అంత చిత్రంగానూ అదృశ్యమైపోయినాయి. కానీ దురదృష్టం ఏమిటంటే అవి మాయమైపోవటమే కాక వాటితో పాటు పాపం మంగలి ఇన్నాళ్ళ నుంచి కూడబెట్టిన ధనమంతా ఎగిరి చక్కాపోయింది. ఇదండి ఇవాల్టి కథ. ఇక సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.